హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present వచ్చేసి సుందర్ అనే వ్యక్తి దగ్గర మనం రావడం జరిగింది. ఈయన పండించే విధానం బొప్పాయ ఈ సంవత్సరం కొత్తగా సాగు చేస్తున్నారు. సో ఈ సంవత్సరం ఆయనకి లాభం వచ్చిందా, నష్టం వచ్చిందా, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, సో అంతకుముందు ఏమైనా అనుభవం ఉందా, లేకుంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలిసింది అంటే మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాము. సో ఎవరికైనా సరే ఈ కొత్త వాళ్ళకైతే ఈ వీడియో చాలా వరకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. సో మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితేనే చేయండి, అలాగని కాదండి, కులమత భేదాలు లేకుండా నచ్చితేనే లైక్ చేయండి. ఓకేనా సార్? మీ పేరు?
సుందర్.
సుందర్. పేరు సుందర్. ఎన్ని ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు బొప్పాయి సాగు? సాగు గురించి పూర్తి సమాచారం ఇవ్వండి. ఎప్పుడు వేసుకోవాలి సాగు, ఎప్పుడు వేసుకోకూడదు, ఇప్పుడు దాకా మీరు ఎన్ని కటింగ్లు అయినాయి, దీనికి వాడిన మందులు ఏంటి, పూర్తి మీకు ఏ విధంగా ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా స్టార్టింగ్ నుంచి చివరి దాకా చెప్పండి. ఎందుకంటే కొత్త వాళ్ళు సాగు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి డైలీ ఫోన్ చేస్తున్నారు కదా కొత్త వాళ్ళు, సార్ ఏ 10 వేసుకోవాలి, ఏ సీడ్ వేసుకోవాలి, నెంబర్ 15 వేసుకోవాలా, 76 వేసుకోవాలా, ప్యాకెట్స్ తీసుకోవాలా, ఒరిజినల్ ప్యాకెట్ తీసుకోవాలా, మొక్కలు కల్తీ ఉన్నాయి మొక్కలు తీసుకోవాలా, ప్యాకెట్ తీసుకోవాలి, చాలామంది ఫోన్ చేస్తున్నారు. సో వింత వింత ప్రశ్నలతో వాళ్ళు నన్ను డైలీ ఫోన్ చేస్తున్నారు. సో ప్రశ్నలు నన్ను అడగచ్చు, కాకుంటే ఇలాంటి రైతుల దగ్గర మనం వచ్చినప్పుడు కూడా మీకు సరైన సమాధానం ఇంతో కొంత దొరికిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒరిజినల్గా రైతుతోనే మీకు తెలిసింది సమాచారం అనేది. మనం ఎంత చెప్పినా కూడా రైతు దగ్గర కూడా తెలుసుకోవాలి, మీకు తెలియాలి. కాబట్టి ఫీల్డ్ విజిట్కి అయితే రావడం జరిగింది. ఈ రైతు నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నారు. మనం ఏం ఇచ్చామో, ఎటువంటి మందులు ఇచ్చామో, ఎక్కడెక్కడ ఏది ఎటువంటి సరఫరా చేశామో పూర్తి అయితే సార్ చెప్తారు. సార్ చెప్పండి సార్, ఇప్పటి నుంచి కూర్చుంటారు, యాడైనా కూర్చోండి, నిల్చుంటే మళ్ళీ మీకు రాదు స్పీచ్ అనేది.
ఇక వదిలేదు సార్, వదిలేదు అట్టేం కాదు సార్.
సార్ చెప్పండి సార్.
సార్ సార్ ఈ మొక్క తీసుకుంటే కాపు ఎడంగా వస్తుందని ప్యాకెట్, గింజల ప్యాకెట్ తీసుకున్నా సార్. మీరు ఇప్పించినారు కదా. గింజలు తీసుకుంటే సార్ అది ఏంటంటే రిజల్ట్ బాగా వస్తుంది, కింద నుంచి కాపు కాస్తుంది, అందుకోసం గింజలు తేయడం.
మొక్కలు తీసుకుంటే ఎందుకు క్రాప్ ఎడం కాపు వస్తుంది అది చెప్పగలుగుతారా?
అది సార్ ఏంటంటే కొంతమందికి నేను విన్నా కల్తీ వస్తున్నాయి.
కల్తీ వస్తుంది.
మళ్ళా కాయ ఏంటంటే సైజు, కాయ ఏంటంటే సైజు తక్కువ, కల్తీ మనం చూడలేం కదా సార్, కల్తీ వస్తుంది.
నాకు చెప్పండి కదా, రైతులు చెప్పండి ఇక్కడ కల్తీ ఎందుకు వస్తుంది?
అందుకోసం ప్యాకెట్లు తెచ్చితే మనం వేస్తే ఇక మనకు నమ్మకం ఉంటుంది. ఇక
అంటే మంచి నర్సరీ కూడా తీసుకోవచ్చు కదా, అలాగని చెప్పేసి కాకుండా అన్ని చోట్ల కల్తీ ఉండవు కదా. ఇప్పుడు చెప్పలేము, అది కూడా చెప్పలేము.
చెప్పలేం కదా సార్. ఇప్పుడు మనం పెంచుకున్న దానికి బయట తెచ్చిన దానికి ఎంత తేడా ఉంటుంది సార్.
తేడా ఉంటుంది అది, అదైతే నిజమే.
అందుకోసం సార్
తేడా ఏంటి, పెంచుకుంటే తేడా ఏంటి, బయట తీసుకుంటే తేడా ఏంటి, కాయలకి చెట్లకి ప్లాంట్కి చెప్పండి మొత్తం.
బయట నుంచి తీసుకొస్తే సార్ మొక్క వేసినాం అనుకో సార్, బాగా ఎదుగుదల పోయిద్ది. ఇప్పుడు మనం పెట్టుకున్నాం అనుకో అది మంచిగా మనం పెంచుకున్న విధానం బట్టి మనం పెంచుకుంది. ఇప్పుడు ఈ సైజులో మొక్క ఉన్నప్పుడు మనం పెట్టుకుంటాం మంచిగా. అది వాళ్ళు తెచ్చింది ఏంటంటే కొంచెం ఎత్తు ఉంటాయి, అవి కొంచెం గాలి కొట్టగానే పడిపోతాయి, మొక్కని బలంగా ఉండదు. కాబట్టి మనం రాదు, బలంగా ఉండదు, దానికి నిలబడే శక్తి ఉండదు.
మొక్కకు స్టెమ్ ఎక్కువ రాదు.
ఇది మనం పెంచుకునేది అయితే మంచిగా ఉంటుంది.
దేనికి అట్లా అంటే వాళ్ళు 40 డేస్ మొక్క పెంచట్లేదని చెప్పేసి మీ అనుమానం. మనమైతే 40 డేస్కి పెంచినాకనే మనకు మొక్క వేస్తాం ఖచ్చితంగా.
అవును.
కానీ వాళ్ళు ఏం చేస్తారు మరి అంటే పెంచట్లేదండి.
వాళ్ళు ఏంటంటే
మన మొక్క వచ్చేసి స్టెమ్ గట్టిగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది చెట్టు. మరి వాళ్ళ మొక్క వచ్చేసి
వాళ్ళ మొక్క ఏంటంటే సార్, అది వాళ్ళకి ఇప్పుడు అమ్ముడు పోవాలంటే వాళ్ళు ఏదైనా స్పీడ్గా తీసుకొచ్చి వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటారు, ఇచ్చేస్తారు.
స్పీడ్ గ్రోత్ తీసుకుంటారు. 20 డేస్లో మొక్క ఇచ్చేయడము అట్లా అట్లా జరుగుతూ ఉంటుంది.
అవి రాగానే మనం వాటికి పెట్టాలి, ఒక 5-6 రోజులు పెట్టాలి, నీళ్ళు కొట్టాలి, కొన్ని బతుకుతాయి కొన్ని చేస్తాయి. ఇదైతే మనం డైరెక్ట్ భూమిలోనే వేస్తాం కదా, మనం సాధింది కదా.
సో మంచి నర్సరీ ఉన్నా కూడా తీసుకోవచ్చు, అలానే కాకుండా కూడా మంచి నర్సరీ నమ్మకమైన నర్సరీ ఉంటే తీసుకోవచ్చు, తప్పేం లేదు. సో ఇటు మొక్క కూడా ఇంపార్టెంటే, మంచి మొక్క తీసుకుంటే మంచిది, లేదు అనుకుంటే 100% మనం పెంచుకుంటే మంచిది.
ఏంటంటే సార్ ఇప్పుడు మనం పెంచుకుంటే 100% మనం పెంచుకుంటే మంచిది.
మంచిది మంచిది చేతులు
ఇక బయట నుంచి తీసుకోవాలంటే మరి ఏ మొక్క 3 ఎకరాలు సార్.
ఎన్ని ఎకరాలు మీరు సాగు చేసేది? 3 ఎకరాలు. మీరు మన దగ్గర ప్యాకెట్ తీసుకున్నారు, ఎన్ని ప్యాకెట్ తీసుకున్నారు మీరు మన దగ్గర?
6 తీసుకున్నా సార్.
ఎవరి దగ్గర తీసుకున్నారు మీరు?
మీ దగ్గరనా సార్?
చెప్పాలి, అది క్లారిటీగా చెప్పాలి మీరు. అది ఏ సీడ్ తీసుకున్నారు మీరు?
మీ దగ్గరనా సార్? నేనా సార్? Red lady.
786 packet తీసుకున్నారు. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు మీరు?
6 సార్.
ఇప్పించినప్పుడు మీకు ఏమని చెప్పాను నేను? మంచిగా వేసుకోండి సాగని చెప్పాను కదా.
మంచిగా
మీకు ఎక్కువ ప్యాకెట్లు మీరు తీసుకుందని చెప్పేసి అన్నారు ఆ రోజు. నేను కూడా ఏం చెప్పాను, 6 ప్యాకెట్లే తీసుకోండి, ఎక్కువ వద్దని చెప్పేసి మేము అన్నాం, అంతే కదా?
6 మీరే అన్నారు సార్, 6 తీసుకోండి అన్నారు.
అంతే కదా. అయితే ఈ మొక్కలు ప్యాకెట్ పక్కన పెట్టండి, ఫస్ట్ సాగు గురించి చెప్పండి రైతులకి. ఏంటంటే సాగు గురించి కొంచెం అర్థం కావట్లేదు వాళ్ళకి, ఎంతో కొంత నువ్వు ఎలా చేసావు ఫార్మింగ్ ఆ విధంగా చెప్తే రైతులకి కొంచెమైనా అర్థమైంది. నేను చెప్తాను డైలీ వాళ్ళకి, కాకపోతే నువ్వైనా సరే చెప్తే సార్ నువ్వు ఎలా చేసావు సాగు చెప్పది.
అయితే సార్ నేను చేసింది ఏంటంటే ప్యాకెట్లు ఉంటాయి కదా సార్, 5000 ప్యాకెట్లు తెచ్చిన, మట్టి పుట్ట మట్టి తోకొచ్చిన, తోకొచ్చి ఒక 5-6 కుళ్ళోళ్ళు పెట్టి, ఎర్రమట్టి పుట్ట ఎర్రమట్టిగా 5-6 కుళ్ళోళ్ళు పెట్టి ప్యాకెట్ నింపించిన, మొత్తం ఒక నెట్ లెక్క కట్టిన, నెట్ లెక్క కట్టి మొత్తం కట్టి ఒక 5-6 రోజులు వాటర్ కొట్టిన, వాటర్ కొట్టి
ఎర్రమట్టి, క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఎలాంటి బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్. మొక్క పెంచే విధానం చెప్తే మనకి అర్ధగంట అయితే వీడియో అని అది పక్కన పెట్టేయండి. మొక్క పెంచే విధానం నేను ఒక వీడియో తీస్తా వాళ్ళ కోసం. కానీ అలా కాకుండా మొక్క పెంచాలి సరే అంతే, అది ఒకటే టాపిక్. అది కాకుండా దుక్కికి ఎలాంటి రెడీ చేసుకున్నారు మీరు? దుక్కి ఫస్ట్ ఏం చేశారు, సెకండ్?
నేనేం చేసినంటే సార్ ఫస్ట్ ప్లవ్ వేసుకున్నా, తర్వాత గొర్రె చెట్టు ఒక 3 సార్లు దున్నా, బోధ తోలుకున్నా, బోధ వేసుకున్నా, వాన రాకముందు బోధ వేసుకున్నా, పొడి దుక్కులో మంచిగా బోధ వచ్చేసింది. ఇప్పుడు చూడు, బోధ వేసిన తర్వాత మలిసిన పేపర్ పెట్టించిన, మీరు ఇప్పించిన కదా సార్ పేపర్ డ్రిప్పులు
మంచిది, మనకనే తీసుకున్నారు మల్చింగ్ కూడా మంచిది.
పెట్టినా సార్.
అంతకుముందు వాడేటప్పుడు ఎలా ఉంది మల్చింగ్?
అంతకుముందు ఇక మామూలే సార్ అది.
మామూలేనా? మరి ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు మల్చింగ్?
ఇప్పుడు చూడండి సార్, అంతకుముందు తుక్కు తుక్కు అయిపోయింది, ఇప్పుడు చూడండి మంచిగానే బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుందా? బాగుంటే మంచిదండి, నాకు మంచి పేరు వస్తుంది కదా మంచిగా ఉంటే. దాని తర్వాత
దాని తర్వాత పేపర్ వేయించిన సార్, మలిసిన పేపర్ వేసి ఎమ్మటిన ఒక 5-6 రోజుల తర్వాత మొక్క వేసిన.
ఎకరానికి ఎన్ని కట్టలు పట్టాయి మల్చింగ్ వచ్చేసి మీకు?
ఎకరానికి 3 కట్టలు.
3 కట్టలు పట్టాయి. మొత్తానికి 3 9 9 కట్టలు 1000 మీటర్లు తీసుకున్నారు.
పెద్ద బెండులు
800 మీటర్ అనుకుంటా మీటర్, 800 మీటర్లు ఒక బెండ్ వచ్చేసి మనకి.
800.
సో తక్కువ కాస్ట్ మీకు ఇచ్చారు. నేనైతే ఆ రోజు వచ్చేసి అసలు ఏం కాదులే కానీ ఈ 9 బెండ్లు మనకి పడ్డాయి.
9 పడ్డాయి.
మల్చింగ్ వచ్చేసి డ్రిప్ వచ్చేసి 2 2 3 7 పట్టాయి, 7 పడ్డాయి, 7 కట్టలు పడ్డాయి.
7 కట్టలు పడ్డాయి.
సరే పక్కన పెట్టి మల్చింగ్ గురించి పక్కన పెట్టి మల్చింగ్ గురించి టాపిక్ అది ఈరోజు మనం. కాకపోతే ఇప్పుడు కల్టివేషన్ చేసుకున్నావు, గొర్రె వేసుకున్నావు, రోటర్ వేసుకున్నావు, బోధ వేసుకున్నావు, పొడి దొక్కింది కదా, రోటర్ వేయలే, రోటర్ వేయకూడదు.
రోటర్ వేయాలి సార్. ప్లవ్ వేసిన 3 సార్లు వేసి గొర్రె చెట్టు ఒకసారి ప్లవ్.
పొలం ఎన్నిసార్లు వేసావు? ఒక స్లో.
ఫస్ట్ స్టార్టింగ్లో ప్లవ్ 3 సార్లు గొర్రె చెట్టు వేసి బోధోలుకున్నాం. బోధోలు ఎమ్మటనే ఇక మల్చింగ్ పేపర్ పెట్టుకున్నాం, డ్రిప్పులు వేసి పేపర్ వేసి ఇక మొక్క
మొక్కేసావు. మొక్కేసిన తర్వాత ఏం చేసావు?
మొక్క వేసిన తర్వాత సార్ డీ మంది మీరు ఏమన్నారు కదా సార్, డీ మంది పొటాసు 10-26 14-35 ఏమంటే వేసిన సార్.
మరి డ్రిప్ మందులు కూడా వాడాలి కదా, అది కూడా చెప్పాలి కదా.
ఆ డ్రిప్పులు మందు 0050 13045 ఇక కొన్ని అంటే ఇక అన్నీ గుర్తు పెట్టలేము కదా.
చాలా వాడాలి మీరు, ఏమైనా గుర్తు? <laughs> సరే ఓకే. అయితే ఇప్పటిదాకా మీరు మందులు ఎక్కడ తీసుకున్నారు అది కూడా చెప్పలేక మరి.
మందు సార్ బురదంపాడు.
బురదంపాటు తీసుకున్న మందులు వచ్చేసి. సరే
మీరు సలహా ఇచ్చినారు, నేను తీసుకున్నా.
ఓకే, మంచిది. సలహా అయితే తీసుకున్నారు కదా, మొత్తం సలహా తీసుకున్నారు, చాలా మంచిదండి. అయితే ఇప్పుడు మీరు ఇప్పటికీ అంటే మీరు వేసింది జూన్ జూలై అంతే కదా, అప్పుడే వేసారు కదా, జూన్ జూలై మీరు వేశారు.
జూన్లో
మొక్క వచ్చి ఎన్ని రోజులు పట్టింది మీకు మొక్క రావడానికి? అంటే 40 డేస్ తీసుకున్నారా, 30 రోజులు తీసుకున్నారా, 50 డేస్ తీసుకున్నారా?
40
40 డేస్ తీసుకున్నారు. 40 డేస్లో మీరు మొక్క వదిలేసేసారు, వేసారు, అది ఓకే.
వేసిన.
ఇప్పుడు మీకు వచ్చేసి ముదిరి పంట, ఇది లేత పంట కాదు, ముదిరి పంట.
ముదిరి పంట, ముదిరి పంట.
జూన్ జూలై అంటే ముదిరి పంటే. సో మనకి 10 నెలలు దాటింది ఆల్మోస్ట్గా. అయితే మనకి ఇప్పుడు ఇప్పటికి ఎన్ని కటింగ్లు చేశారు మీరు?
5 చేసిన సార్, 5.
5 కటింగ్ చేశారు. 5 కటింగ్లు ఫస్ట్ 3 ఎకరాలకి 5 కటింగ్ చేశారు మీరు. ఫస్ట్ కటింగ్ ఎంత టన్నులు అయినాయి, రెండో కటింగ్ ఎంత టన్నులు అయినాయి, మూడో కటింగ్ ఎంత టన్నులు అయినాయి, ఫస్ట్ కటింగ్ ఎంత ధరకి మీరు అమ్మారు, రెండో కటింగ్ ఎంత, అట్లా మొత్తం చెప్పగలుగుతారా ప్లీజ్?
అయితే సార్ ఫస్ట్ 5 కటింగ్, ఫస్ట్ 5 టన్నులు అయింది సార్.
దాని కూడా చెప్పండి.
తర్వాత 7 టన్నులు అయింది సార్. తర్వాత ఒక 8 అయింది సార్.
ఫస్ట్ కటింగు ఎన్ని టన్నులు అయినాయి? 3 ఎకరాలకి 5 టన్నులు అయినాయి.
5.
ఎంత పోయింది రేట్ వచ్చేసి?
రేటు 13.5
13.5. ఇది స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో.
తర్వాత కటింగు 18 అయింది, 18 రూపాయలు పోయింది.
తర్వాత కటింగ్ 18.
ఎన్ని టన్నులు అయినాయి?
అప్పుడు 5 అయింది.
5 అయింది, 5 టన్నులు. So third cutting
third cutting ఏమో 19 రూపాయలు పోయింది.
19 రూపాయలు. ఎన్ని టన్నులు అయినాయి?
అప్పుడు 8 అయింది.
8 టన్నులు అయినాయి 5 3 ఎకరాలకి. తర్వాత 15 టన్నులు అయినాయి.
తర్వాత 15 టన్నులు అయింది.
ఎంత పోయింది?
20 రూపాయలు.
20 రూపాయలు పోయింది. సో ఆల్మోస్ట్ పెరుగుకుంటూ వచ్చింది, తగ్గలే.